సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మహిళల సంక్షేమం, అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. మహిళల కోసం రకరకాల పథకాలు రాష్ట్రంలో అమలవుతున్నాయి. వాటితో పాటు రాష్ట్రంలోని మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మహిళా శక్తి క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. జూన్ 21న తెలంగాణ సచివాలయంలో 2 మహిళా శక్తి క్యాంటీన్లను ప్రారంభించి ఈ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి సర్కార్ శ్రీకారం చుట్టింది. తర్వాత రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఏర్పాటు చేస్తున్నారు. 151 మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ములుగు జిల్లాలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ప్రారంభించారు. మంగళవారం ములుగు జిల్లాలో పర్యటించిన సీతక్క కలెక్టరేట్లో మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. శక్తి క్యాంటీన్ను ప్రారంభించడంతో పాటు దివ్యాంగులకు బ్యాటరీతో నడిచే వాహనాలు, చక్రాల కుర్చీలను సీతక్క పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ మహిళా శక్తి క్యాంటీన్ల ద్వారా మహిళలు ఆర్థిక శక్తిగా ఎదగడం కోసం ప్రభుత్వం తోడ్పాటు అందిస్తుందని తెలిపారు. ప్రతి ఇంటి అమ్మ చేతి వంటల మహిళా శక్తి క్యాంటీన్లను నాణ్యతకు మారుపేరుగా నిలవాలని పల్లె రుచులు, ఇప్పపువ్వు లడ్డూలు, నన్నారి వంటి సాంప్రదాయ ఆహార పానీయాలను పట్టణాలకు పరిచయం చేయాలని అన్నారు.
గారెలు, సకినాలు ఇవే తెప్పించుకొని తింటాం అక్కడ. అంతకుముందు మిర్చీలు తప్ప ఏం దొరికేది కాదు. కాబట్టి న్యాచురల్గా మీరు చేస్తున్నారంటే అమ్మ చేతి వంట, అమ్మ చేతి వంట మన ఇంట అన్నట్టుగా ఉండాలి.
మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో మహిళా శక్తి క్యాంటీన్ కార్యక్రమాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అన్ని ప్రధాన కార్యాలయాలు, కలెక్టరేట్లు, పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు, బస్టాండ్లు, పారిశ్రామిక ప్రాంతాల్లో వీటిని ఏర్పాటు చేస్తున్నారు. వీటిపై మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.